ఈ గోచారం వల్ల వ్యక్తిగత జాతకాల్లో ఏమన్నా మార్పులు కలిగే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు కరోనా వచ్చింది అంటే అది వ్యక్తిగతంగా కూడా వచ్చింది కదా.
ఆ! వ్యక్తిగతమే కదా! అవును.
మనం చుట్టూ ఉండేటువంటి దేశకాల మన పరిస్థితులు ప్రభావితమైతే వ్యక్తిగతంగా కూడా దాని ఇంపాక్ట్ ఉంటుంది.
అవును.
అలాగే దీనికి కూడా వ్యక్తిగతంగానే ఇంపాక్ట్ ఉంటుంది.
ఇట్లా అంటే ఒకే సంవత్సరం మూడు సార్ల ఆహ్, మూడు సార్లు గురువు మారడం అనేది ఎంత అరుదుగా జరుగుతది గురుగారు?
చాలా అరుదుగా జరుగుతుంది.
<clears throat>
ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు క
ఈ గత ఐదు వందల ఏళ్లలో ఎప్పుడైనా జరిగిందా ఇట్లా?
జరుగుతుంది. మరీ అన్ని వందల సంవత్సరాలను కాదు కానీ చెప్తున్నాను కదా, ఒక వంద సంవత్సరాల క్రితం జరుగుండొచ్చు.
అవునా? ఓకే.
అది మనం లెక్క కట్టుకోవాలి. ఇది గతంలో ఎప్పుడు జరిగింది అన్నది కూడా మనం రీసెర్చ్ చేయవచ్చును.
ఓకే. <clears throat> ఓకే.
ఇప్పుడు ఈ ఈ కరోనా లాంటిది ఉందనుకోండి, అసలు ఈ అతిచార జీవుడు శని వక్రగతి ప్రతి వంద సంవత్సరాలకు ఒకసారి కనబడింది.
అచ్చా!
అందుకనే అప్పట్లో కొన్ని Viral అయ్యాయి, మీరు చూసారో లేదో.
<clears throat> కరెక్ట్. అవునవును.
పంతొమ్మిది వందల ఇరవైలో ఇలా జరిగింది, పద్దెనిమిది వందల ఇరవైలో ఇలా జరిగింది, అది ఉన్నది
అవును. యెస్. ప్లేగు అప్పుడు అట్లా రావడం, మశూచి ఇట్లాంటివి చాలా వందల, వేల, లక్షల్లో చనిపోయారు గదా!
వచ్చింది, మసూచిలు అవి వచ్చాయని. అప్పుడు ప్రతి వంద సంవత్సరాలకి ఆ అతిచార వక్రాలు సంభవించాయని.
ఓకే.
అందుకనే ఎప్పుడూ దీర్ఘ సంచార గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు కంట కనిపెడుతూ ఉంటారు.
ఓకే. రైట్ గురుగారు. మరి దీనికి ఈ విపత్తు అనేది క నిశ్చయమైంది, ఖాయమైంది. దీనికి ప్రజలు గాని, వ్యక్తిగతంగా లేదంటే ప్రభువులు గాని, ప్రభుత్వాల పరంగా గాని ఎట్లా అంటే ఏమన్నా ఆహ్, పరిహారాలు చేయాలా?
అప్రమత్తత
యాగాలు, యజ్ఞాలు ఏమన్నా చేయాలా? ఏం చేయాలి?
మన మనలో మనకి ఉన్నంత వరకు. ఇప్పుడు కరోనా టైం ఉందండి, అప్పుడు మేమేం చేయగలిగామంటే ఎక్కువ మహారుద్ర యాగాలు చేసాం, అలాగే ఎక్కువ సౌరయాగాదులు చేసాం.
అవును. ఓకే.
ఎందుకంటే ఆయన ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు, ఈ లయకారకుడు, ఆయన ఏదైనా మనకి మన మీద కొంచెం పాజిటివ్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో అవి చేసుకోవడమే తప్పితే దీనికి ప్రత్యేకించి పరిహారాలు లేవు.
Okay. Correct. ఓకే.
అయితే దాని మీద కూడా కొంత రీసెర్చ్ చేస్తున్నాం, దీన్ని ఎలా తప్పించుకోవచ్చు, ఎటువంటి యజ్ఞయాగాది క్రతువులు చేయొచ్చు, ఏ స్తోత్ర పారాయణలు ఉన్నాయి, ఇటువంటివన్నీ కూడా.
ఓకే. Okay.
ఎందుకంటే జగద్గురువుల దగ్గరికి కూడా వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఓకే.
గతంలో ఇలా వచ్చింది, ఇప్పుడు రాబోతూ ఉన్నది, ఈ విపత్తు నుండి మనం ఎలా తేరుకోవాలి, లేకపోతే దీన్ని ఎలా తప్పించుకోవాలి అనేటువంటి ఉద్దేశం మీద ఎవరు జగద్గురువులు లాంటి వాళ్ళ దగ్గరికి కూడా మేము వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం.
ఓకే.
ఆ వెసులుబాటు దొరకట్లేదు. ఎందుకంటే వారితో మాట్లాడాలి అంటే కొంచెం ఎవరైనా మాధ్యమంలో మంచి వాళ్ళు ఉండాలి కదా.
Correct. కరెక్ట్. హ్మ్. గురుగారు ఈ ఈ మన యోగాలకి గురు సంచారానికి ఏమైనా సంబంధం ఉంటదా? అంటే ఆహ్, కొందరికి Gajakesari Yogam ఇట్లా వస్తుంటది కదా! దానికి గురు సంచారానికి ఏమైనా సంబంధం ఉందా?
అంటే నిజానికి చాలామంది Gajakesari యోగాదులు, లేకపోతేనేమో చంద్రమంగళ యోగాదులు, ఇవన్నీ గోచారానికి ముడిపెడుతూ ఉంటారు.
హ్మ్. అవును. యెస్.
కానీ ఈ గజకేసరి యోగాదులు ఇవన్నీ కూడా జాతకంలో ఉండేటువంటి యోగాలు, గోచారంలో సంబంధం ఉండదు.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి నేను చూస్తూ ఉంటాను, నెల నెల సంచారంలోనూ, వారం వారం చెప్పే వార ఫలితాల్లోనూ ఈ మూడు రోజుల్లోనూ Gajakesari Yogam పడుతోంది, బాగుంటుంది అని.
అవునా? యెస్. హ్మ్.
నిజానికి ఆ ఫలితం రాదు, రాదు.
అవునా?
ఎందుకంటే ఇవి జాతకంలోను. నిజానికి ఇంకోటి ఏంటంటే గురుచంద్రులు కలిసి ఉంటే Gajakesari Yogam కాదు, ఇది కేవలం కొన్ని లగ్నాలకే పడుతుంది. ఉదాహరణకి మేష లగ్నానికి Gajakesari Yogam పడుతుంది, కర్కాటక లగ్నానికి పడుతుంది, వృశ్చిక లగ్నానికి పడుతుంది, మీన లగ్నానికి పడుతుంది.
ఓకే.
ఈ నాలుగు లగ్నాలకే Gajakesari Yogam ప్రభావం ఉంటుంది.
ఓకే.
మిగతా లగ్నాలకి గురుచంద్రులు కలిసి ఉంటే Gajakesari Yogam పట్టదు.
ఓకే. ఓకే.
బుధాదిత్య యోగం ధనుర్లగ్నానికి ఇచ్చిన ఫలితం మిథున్ లగ్నానికి ఇవ్వదు.
అచ్చా అచ్చా.
ఇది ఈ యోగాలు అన్నవి ప్రతి వాళ్ళకి అన్వయం అవ్వవు, అదే గుర్తుపెట్టుకోవాలి జ్యోతిష్యంలో.
ఓకే. ఎందుకంటే చాలామంది నీకు రాజయోగం ఉంది, హంసయోగం ఉంది ఇలా చెప్పేస్తుంటారు కదా.
చాలామంది అది పొరపాటు, అవన్నీ లగ్నాలకి పట్టవు, కొన్ని లగ్నాలకే పడతాయి.
సో అచ్చచ్చా.
రుచిక మహాపురుష యోగం అన్నది మేష లగ్నానికే పడుతుంది.
ఓకే. ఓకే.
లేదు కర్కాటక లగ్నానికి పట్టేటువంటి యోగం చాలా గొప్పది.
ఓకే.
అందులోనే దేశ నాయకులు పుట్టారు, రాష్ట్ర నాయకులు పుట్టారు. తప్పితే మకర లగ్నానికి చతుర్థ కుజుడు రుచిక మహాపురుష యోగ ఫలితాన్ని ఇవ్వడు, ఆయన బాధకుడు.
ఓకే.
సో ఇవన్నీ కూడా జ్యోతిషాస్త్రరీత్యా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు.
ఓకే. సింహరాశి వాళ్ళకి ఏమో యోగాలు లేవా గురుగారు?
<laughs> ఏ వాళ్ళ మీద మీకు ప్రేమ?
అంటే నాది కూడా సింహరాశి అని.
సింహరాశి వాళ్ళకి యోగాలంటే గోచారంలో పట్టవు, అది మన జాతకం ప్రకారమే ఉండాలి.
అచ్చచ్చా! పట్టవు. ఓకే. సో గోచారానికి దీనికి సంబంధం లేదు క్లియర్గా.
లేదు లేదు, ఖచ్చితంగా గోచారం ఎంత అండి, ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే. రైట్. రైట్.
జాతకమే ప్రధానమైనది.
రైట్. మీరు ఇంత కరెక్ట్.
ఎందుకంటే కొన్ని కోట్ల మంది ఉంటారు సింహరాశి వాళ్ళు, అందరికీ ఒకే రకమైన ఫలితం ఉండదు.
ఎగ్జాక్ట్లీ ఉండదు. మీరు ఇంత పెద్ద విషయం చెప్పిన తర్వాత ఏదైనా ప్రశ్న అడగాలంటే భయం వేస్తుంది నాకు మిమ్మల్ని. గురువు ప్రభావం తలుచుకుంటేనే భయంగా ఉంది. సరే, మరి ముందు ముందు ఏం చేయాలో మీరు చెప్తారని అనుకుంటున్నాను. అంటే పరిహారాలు లాంటివి ఏమన్నా ఉంటే మా కొంచెం పరిశోధించైనా సరే, ఎందుకంటే మళ్ళీ కరోనా లాంటి పరిస్థితులను ఊహించుకోలేకపోతున్నాం.
తప్పకుండా దీన్ని తప్పకుండా దానికోసమే ఇప్పుడు చెప్తా. అవును,
మళ్ళీ మానవాళికి అలాంటి కష్టం రాకూడదు గురుగారు.
రాకూడదు రాకూడదు అస్సలు రాకూడదు,
సో మీరే జ్యోతిష్య పండితులే ఆదుకోవాలి ఈ విషయంలో.
అంతే.
వండర్ఫుల్ గురుగారు. రైట్. ఇంకొక ప్రశ్న గురుగారు, ఈ మధ్య కరణాలు అన్నీ వింటున్నాం జ్యోతిష్యంలో. కరణాలు, మీ కరణాధిపతి ఉంటాడు మీకు, మీరు తెలుసా, మీరు తెలుసుకోండి ఫస్ట్. అసలు మీ మీకు కాపాడేది కరణాధిపతే. మీరు ఏదో ఇది మన ఇష్టదైవం కులదైవం అని తిరుగుతున్నారు, కానీ కరణనాథుడు ఉంటాడు, అదే మీ అసలైన దైవం అని చెప్తున్నారు కొందరు. అసలు ఏంటి ఇది? ఎప్పుడు లేని కొత్త కాన్సెప్ట్.
ఏం లేదు, ఎప్పుడూ లేకపోవడం కాదండి, ఎప్పుడూ ఉన్నది.
ఓకే.
ఇప్పుడు పంచాంగ శ్రవణం చేసేటప్పుడు మేము ఒక మాట చెప్తాం, తిథేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రార్ధరతే పాపం యోగాద్రోగ నివారణం కరణైర్ కార్యసిద్ధిస్తూ పంచాంగ ఫలముత్తమం అని చెప్పి పంచాంగ శ్రవణం చేసేటప్పుడు శ్లోకం చదువుతాం.
అవునా? ఓకే.
మరి పంచాంగాల్లో యోగము కరణము కూడా ఒకటే.
ఎస్, ఉంది కాబట్టి. ఎస్.
ఇప్పుడు మీరు ఏ తిథిలో పుట్టారు తెలుసుకోవాలి, ఏ వారంలో పుట్టారు తెలుసుకోవాలి, ఏ కరణము ఏ యోగము. ఇందులో ఘాత చక్రము అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఘాతవారము, ఘాతకరణము, ఘాత తిథి, ఘాత సంజ్ఞ కలిగి ఉన్నటువంటి వాటిల్లో మనం కొన్ని పనులు చేయకూడదు జీవితంలో, అది మనం తెలుసుకోవాలి.
ఓకే. ఓకే.
రెండో విషయం ఏంటి అంటే ఈ కరణాలు యోగాలు ఎక్కువగా నక్షత్ర చింతామణి అనేటువంటి ఒక గ్రంథం ఉన్నది.
ఇది వరకు కాలంలో ఆయుర్వేదంలో ఎక్కువ జ్యోతిష్ శాస్త్రాన్ని ఉపయోగించేవారు.
ఓకే.
ఫలానా నక్షత్రం రోజున నీకు ఈ వ్యాధి వచ్చింది కాబట్టి అది తగ్గదు, ఇది మరణానికి కారణమవుతుంది.
ఓ
ఫలానా తిథి రోజున ఫలానా కరణంలో నీకు ఇది వచ్చింది కాబట్టి దీనికి సంబంధించినటువంటి వైద్యం ఇలా చేయొచ్చు. ఫలానా కరణంలో ఈ పని మొదలుపెట్టు, నీకు కార్యం సిద్ధిస్తుంది. ఫలానా యోగంలో మొదలుపెట్టు. ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు రాఖీ పండగ వచ్చింది అంటే భద్రకరణం గురించి ఎక్కువ మాట్లాడతారు.
అవును.
భద్ర అనేటువంటి కరణం ఉన్నప్పుడు శుభ కార్యక్రమాలు చేయకూడదు.
అచ్చా అచ్చా.
అలాగే వ్యతిపాతము అనేటువంటి యోగం ఉన్న రోజున శుభ కార్యక్రమాలు చేయకూడదు.
అవును.
ఇవన్నీ కూడా ఏంటి అంటే ఎప్పటి నుండో ఉన్నటువంటి విషయాలు, ఇవి ఇప్పుడే కొత్తగా వచ్చినటువంటివి కాదు.
ఓకే. ఓకే.
ప్రతి వారు తెలుసుకోవాలి. మనం ఏ వారంలో పుట్టాం, ఏ తిథిలో పుట్టాం, ఏ కరణంలో పుట్టాం, దానికి సంబంధించి కొంతమంది అధిదేవతలు ఉంటారు.
అచ్చా.
కరణానికి ఒక్కొక్క కరణానికి ఒక్కొక్క దేవత, ఒక్కొక్క యోగానికి ఒక్కొక్క అధిపతి, ఒక్కొక్క వారానికి ఒక్కొక్క అధిదేవతలు.
ఓకే.
ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం ఉంటుంది.
Tarabalam, Chandrabalam అంటుంటారు. చాలాసార్లు వింటుంటాం మనం. అంటే ఏంటో నాకు తెలియదు యాక్చువల్గా. ఏంటి గురుగారు అది Tarabalam? అది చూసుకోవాలా మనం కంపల్సరీ?
జన్మ నక్షత్రం ఆరభ్య నిత్య నక్షత్ర గణ్యతే నవసంఖ్యా హరేద్భాగం నవతారా ప్రకీర్తిత అన్నారు. అంటే మనం జన్మ నక్షత్రం ఆరభ్య, మనం జన్మించినటువంటి నక్షత్రం నుండి ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రం వరకు లెక్క కడితే దానికి ఒక్కొక్కటి ఒక్కొక్క సంజ్ఞ వచ్చింది.
అచ్చా.
సంపత్తార, విపత్తార, జన్మ సంపద్ విపత్ క్షేమ ప్రత్యక్ సాధన నైధనం, ఈ మిత్రం పరమమైత్రం చైవ నవతారా ప్రకీర్తిత. అంటే జన్మతార, సంపత్తార, వీటిలో మనం ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అన్నది కూడా చెప్పారు.
ఓకే.
జన్మ బందేహ కష్టం స్యాత్ సంపత్ సంపదమే వచ విపద్ దారిద్ర్యమాప్నోతి క్షేమం క్షేమకరో భవేత్ ప్రత్యత్ కార్య వినాశ స్యాత్ సాధనం కార్యసాధనం నైధనం నిర్ధనం చైవ మిత్రే చ సుఖ సంపద పరం మిత్రే అర్ధలాభ స్యాత్ నవతారా ప్రకీర్తితా అన్నారు. అంటే ఒక తారలో కొన్ని కొన్ని చేయాలి, ఒక తారలో కొన్ని కొన్ని. ఉదాహరణకి మీరు ప్రయాణం చేస్తున్నారు, క్షేమతారలో చేస్తే మంచిది, క్షేమం క్షేమకరో భవేత్ అన్నాడు.
అచ్చా అచ్చా. ఓహో.
ఒకవేళ ఏదైనా మనం చేయవలసి వచ్చింది, Tarabalam కుదరలేదు, దానికి సంబంధించిన పరిహారాలు చెప్పాడు.
ఓకే.
జ ఒక్కొక్క తారకి కూడా అధిదేవత ఉన్నాడు. జన్మస్యర్కో హిమకరసుతో సింహికే యస్సురేజ్యం కేతుశ్చంద్రో దినకరసుతో భార్గవో భూమిపుత్ర తాపం లాభం క్షుతి ధృతి లయ కీర్తిహాని ప్రమోద మృత్యుం తారాబలమనుదినంతే దిశంతి క్రమేణా అని చెప్పి, ఈ Tarabalam ఎంత ముఖ్యము అంటే ఒకవేళ మనకి ఏ నైధం తారలోనూ మనం పని చేయవలసి వచ్చింది, అది మృత్యు సంకేతంగా కూడా కొంతమంది తీసుకుంటారు.
ఓ
జ్యోతిష్శాస్త్రమందు నైధంతార, విపత్తార, ప్రత్యత్తారకి అధిదేవతలు అధిపతులుగా ఉన్నటువంటి గ్రహాల తాలూకు దశలు. అంటే ఉదాహరణకి ఎవరైనా అశ్విని నక్షత్రంలో పుట్టారు, Ashwini నక్షత్రానికి కృత్తిక విపత్తారవుతుంది.
అవును.
ఆ విపత్తారకి అధిపతి అంటే ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి యొక్క దశ నడుస్తూ ఉన్నా లేదా విపత్తారాధిపతుల యొక్క అంతర్దశలు నడుస్తూ ఉన్నా అది కొంచెం ఇబ్బందికరంగా సాగుతుంది అని చెప్పి ఈ Tarabalam అంత లోతుగా పనిచేస్తూ ఉంటుంది.
వామ్మో! ఆ! <chuckles>
Chandrabalam ఎంత ముఖ్యము అంటే వివాహ సంబంధమైనటువంటి ముహూర్తాలకి జన్మా నలరుతౌ సప్త దశమేకాదశే శుభ చతురష్టో ద్వాదశే కృష్ణే శుక్లే ద్వినవ పంచమే యథా మాతా సుతాన్ రక్షే తథా రక్షతి చంద్రమాహ అన్నాడు.
ఆ!
అంటే ఈ Chandrabalam ఒక మనిషిని తల్లి ఏ విధంగా అయితే తన బిడ్డని కాపాడుకుంటుందో ఆ Chandrabalam ఆ మనిషిని అలా కాపాడుకుంటుంది అన్నాడు.
ఓహ్!
యథా మాతా సుతాన్ రక్షే తథా రక్షతి చంద్రమాహ. అందుకనే Tarabalam Chandrabalam శ్రేష్టంగా ఉన్న ముహూర్తాలు పెట్టుకోవాలి అంటే ఆ చంద్రుడు అంత కాపాడుతాడు.
అవును. అవును. అబ్బా!